దర్శన్ శరణ్య ఫోటో చూస్తూ మైమరుపుగా, ఆనందంగా, ప్రేమగా ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్నాళ్ళు నీ వ్యక్తిత్వాన్ని, నీ మనస్తత్వాన్ని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు శరణ్య. I'm very sorry Saranya అని ఫోటోకే చెప్తూ ఉంటాడు దర్శన్. నీ వ్యక్తిత్వాన్ని చూస్తుంటే నాకు చాలా సంబరంగా ఉంది. నీ మనసు చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నిన్ను చూస్తుంటే మా అమ్మని చూసినట్టే ఉంది అని ఫోటోకే చెప్తూ ఉంటాడు దర్శన్. అప్పుడే దర్శన్ కోసం కాఫీ తీసుకుని శరణ్య రూమ్లోకి వస్తుంది. ఏవండి, ఇదిగోండి కాఫీ అంటూ శరణ్య కాఫీ కప్ని దర్శన్కి అందిస్తుంది. శరణ్య రూమ్లోకి రావడంతో చేతిలో ఉన్న ఫోటో ఫ్రేమ్ని వెనకాల దాచుకుంటాడు దర్శన్. కుడి చేతిలో ఫోటో ఫ్రేమ్ ఉండడంతో ఎడమ చేత కాఫీ కప్ అందుకుంటాడు దర్శన్. ఏంటండి కొత్తగా ఎడమ చేత్తో కాఫీ తీసుకుంటున్నారు అని శరణ్య అడుగుతూ ఉండగా, కొత్తగా ఉంటుందని అంటూ ఏదో అబద్ధం చెప్పేస్తాడు దర్శన్. సరే అండి అంటూ కాఫీ కప్ అందించి అక్కడ ఏదో తీసుకోవడానికి టేబుల్ దగ్గరికి వెళ్తుంది శరణ్య. లెఫ్ట్ హ్యాండ్తోనే కాఫీ తాగుతూ ఉంటాడు దర్శన్. అక్కడ తన ఫోటో ఫ్రేమ్ కనబడకపోవడంతో ఇక్కడ నా ఫోటో ఉండాలి కదా అని అడుగుతూ ఉంటుంది శరణ్య. నాకేం తెలుసు అని అబద్ధం చెప్పేస్తాడు దర్శన్. ఇక్కడే ఉండాలి కదా అని అంటూ ఆ రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది శరణ్య. తన చేతిలో ఉన్న ఫోటో ఫ్రేమ్ శరణ్యకి కనపడకూడదు అంటూ శరణ్య వైపు తిరిగి వెనకాల ఫోటో ఫ్రేమ్ దాచుకుంటాడు. కానీ రూమ్ అంతా వెతుకుతున్న శరణ్యకి మిర్రర్లో దర్శన్ తన రైట్ హ్యాండ్లో శరణ్య ఫోటోని పట్టుకోవడం శరణ్య చూసేస్తుంది. ఓహో, అందుకే ఈయన లెఫ్ట్ హ్యాండ్తో కాఫీ అందుకున్నారా, అయినా నా ఫోటో పట్టుకొని ఈయనేం చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ తనలో తానే ఏదో ఐడియా వేసుకుంటుంది. ఇక దర్శన్కి చుక్కలు చుక్కలు చూపిస్తుందా శరణ్య? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.